Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో ముందుకు వచ్చాను అనమాట. ఏంటి అంటే మ్యాటర్, నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను అండ్ లైవ్ కూడా పెట్టాను. లైవ్కి అయితే ఎవరు రాలేదు, బట్ షార్ట్ వీడియో పెట్టాను ఒక ఆవిడ గురించి. అండ్ తను muscat లో వర్క్ చేస్తూ తను వెళ్తూ ఉండంగా india కి మళ్ళీ తన ఇంటికి వెళ్తూ ఉండంగా ఇక్కడి నుంచి బాగానే వెళ్ళింది gulf నుంచి. gulf నుంచి india వెళ్ళిపోయిన తర్వాత విజయవాడలో బస్ ఎక్కి కొంచెం దూరం వెళ్ళే టయానికి ఆమె నిద్రలోకి వెళ్ళి ఆ నిద్రలోనే ప్రాణము వదిలేయడం జరిగిందనమాట. తన ప్రాణాలు పోతున్నట్టు కూడా తనకి తెలియదు. తను నిద్రలోకి వెళ్ళి నిద్రలోనే ప్రాణాలు కోల్పోయిందనమాట. అది అసలు చాలా దారుణము. ఎంత బాధ అనిపించిందంటే చాలా బాధ అనిపించింది. ఇంకొన్ని గంటలైతే తన ఇంటికి చేరుకుని ఎంతో సంతోషంగా తను వెళ్ళి పిల్లల్ని కలుసుకోవాలని ఎంతో ఆనందంతో వెళుతున్న తన కోరిక నెరవేరేదనమాట. కానీ ఆ అవకాశము, ఆ సంతోషం దక్కకుండానే తను ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధ అనిపించింది నాకైతే. అసలు ఎంత బాధ అనిపించిందంటే ఆ వీడియో చూసిన తర్వాత అది చాలా దారుణమని, ఆఖరిగా కూడా చూసుకోకుండానే ప్రాణాలు కోల్పోయింది ఏంటి అనే ఒక చిన్న బాధ అనేది ఇక్కడ మనసులో ఉండిపోయింది మాకైతే. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామంది మనసుల్ని కదిలించిందనమాట. సోషల్ మీడియాలో ఇక్కడ చాలామంది టిక్టాక్ ఉన్న వాళ్ళైతే అసలు ప్రతి ఒక్కరూ దాన్ని షేర్ చేయడము, వాళ్ళ ఫ్యామిలీకి చేరేంత వరకు కూడా చేరాలని వాళ్ళైతే అనుకొని ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేశారంట. నాకైతే తెలియదు, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. నాకైతే టిక్టాక్ లేదు కాబట్టి అది ఇన్స్టాలో వస్తే నేను చూశాను, తర్వాత యూట్యూబ్లో చూశాను. దాన్ని నేను కూడా షేర్ చేశాను నా ద్వారా, స్టేటస్ కింద పెడితే ఒకళ్ళు అది నేను షేర్ చేయడం జరిగింది. అయితే ఇందాక చూసిన మ్యాటర్ ఏంటంటే తన బాడీ అయితే ఇంటికి వెళ్ళిపోయింది. విజయవాడలో బస్సు, అదే తను కండక్టరో ఎవరో మొత్తానికి డ్రైవరో వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి ఇలా మీ వైఫ్ ఎవరో సంథింగ్ ఆవిడ చనిపోయిందండి, హార్ట్ అటాక్ వచ్చిందనమాట, హార్ట్ అటాక్తో చనిపోయింది ఆవిడ, మేము పోలీసులు వచ్చారు, ఆ పోలీసులు తీసుకెళ్లారు పలానా హాస్పిటల్కి అని చెప్పేసి అని వాళ్ళు చెప్పారు. తర్వాత పోలీసులు కూడా కాల్ చేసి చెప్పారంట. చెప్తే వాళ్ళు ఇంకా అనుకోకుండా వెళ్ళి తనని చూసి పోస్ట్ మార్టం అయిన తర్వాత తీసుకెళ్లారంట బాడీని ఇంటికి. ఆయన ఏం చెప్తున్నారంటే వాళ్ళ హస్బెండ్ తనకి హెల్త్ కండిషన్ అనేది ఇంటికాడ ఉన్నప్పుడే బాగుండదు, అయితే మరీ అంత ఎక్కువ ప్రాబ్లం కాదు కానీ మామూలుగా అయితే తనకి బాగోదని చెప్తున్నారనమాట. అయినా సరే ఆ ఏజెంట్ ఎవరైతే ఆమెని తీసుకునే ఏజెంట్ muscat లో ఆఫీస్ ద్వారా తీసుకునే ఆవిడ, నేను చూసుకుంటాను ప్రాబ్లం ఏం రాకుండా, అలాంటిది ఏమి ఉండదు, అంత ఇబ్బంది పడే ఇబ్బంది పడే పని ఏమి ఉండదు అని చెప్పి ఆవిడ ధైర్యాన్ని చెప్పి మొత్తం నేను ఇక్కడ చూసుకుంటా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అని చెప్పేసి చెప్పడం జరిగిందంట. సరే కదా అని చెప్పేసి అని వాళ్ళ పరిస్థితి బాగోక, వాళ్ళు చిన్నపిల్లలండి ఇద్దరు కూడా మగపిల్లలే కానీ చిన్నపిల్లలే వాళ్ళు. తనకి నాకు తెలిసి ఒక థర్టీ ఇయర్స్ ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. అయితే తనని వాళ్ళనందరినీ వదిలిపెట్టి నమ్మకంతో తను బయలుదేరింది. తనకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి అందరూ చేసుకుంటున్నారు నేను కూడా చేసుకుందాం అనే ఒక ఉద్దేశంతో తను బయలుదేరింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ హస్బెండ్ నమ్మకంతో పంపించాడు. వాళ్ళు చెప్పిన మాటలకి, ఆఫీసులో ఉన్న ఏజెంట్ చెప్పిన మాటలకి.
ఇంకా పంపిస్తే ఏం జరిగిందంటే తనకు ఒక సంవత్సరం ఇంట్లో వర్క్ చేసుకుందంట. మరి తర్వాత తన హెల్త్ బాగోక ఏమైందో లేకపోతే చేయలేక నేను వెళ్ళిపోతానని చెప్పేసి అని చెప్తే వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ ఆఫీస్లో అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు డైరెక్ట్గా ఇంటికి పంపించలేదు. ఆఫీస్కి తీసుకువెళ్ళిన తర్వాత ఆవిడ మూడు నెలలు ఆఫీస్లోనే ఉందంట. మూడు నెలలు ఆఫీస్లో ఉంటే ఆ మూడు నెలలు కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టడము, సరైన ఫుడ్ లేక పెట్టకపోవడము చాలా ఇబ్బంది పెట్టిందంట ఆఫీస్లో ఉన్న ఏజెంట్ ఆవిడ. టయానికి ఫుడ్ లేకుండా, టాబ్లెట్స్ అనేవి లేకుండా, ఆవిడకి ఆవిడ హెల్త్ అసలే బాగోదు కదా, ఆవిడకి టాబ్లెట్స్ కూడా లేకుండా సరిగా చూసుకోకుండా ఉంటే వాళ్ళ ఫ్యామిలీకి మెంబర్స్కి చెప్పింది ఇలా అని, నేను india కు రావాలనుకుంటున్నా పంపించమని నన్ను అడుగుతుంటే ఇలాగ డబ్బులు కట్టమంటుంది ఈవిడ, ఆఫీస్ ఆవిడ రెండు లక్షల యాభై వేలు కట్టమంటుంది అని చెప్పేసానంటే, అదేంటి సంవత్సరం చేసావు కదా మరి అయినా సరే డబ్బులు కట్టమంటాం ఏంటంటే, నేను ఇలా చేయలేక బాగాలేక ఇక్కడికి వస్తే ఈ ఆఫీస్ వాళ్ళు కట్టమంటున్నారు మధ్యలో పంపించమని చెప్పేసానని, వాళ్ళంతా నష్టపోయారు అని ఏదో సంథింగ్ చెప్పి చెప్తే ఇంకా తను పాపం సర్లే నువ్వేం బాధపడకు, నేను అప్పు చేసైనా సరే నేను తీసుకొచ్చుకుంటా, నువ్వేం టెన్షన్ పడకు, టెన్షన్ తీసుకోకు, టయానికి తిని టాబ్లెట్స్ అవి వేసుకుంటా ఉండు, నేను ఆవిడతో మాట్లాడి చెప్తాను, డబ్బులు కడతాను, నిన్ను జాగ్రత్త చూసుకోమని కూడా చెప్పాడంట. అలానే చెప్పినట్టే తను అప్పు చేసి మరీ ఆవిడకి మాట్లాడి ఒప్పందం చేసుకుని రెండు లక్షల యాభై వేలు కాదండి ఇలాగ రెండు రెండు లక్షల పదిహేను వేలు కడతానని ఏదో మాట మాట అనుకుని సెటిల్మెంట్ చేసుకుని అయితే డబ్బులు కట్టించుకున్నారు. మరి టికెట్ ఎప్పుడు తీస్తారని అంటే ఈ నెల ముప్పయో తారీఖున తీస్తామని చెప్పారనమాట. ఆగస్టు ముప్పయో తారీఖున తీస్తామని చెప్పిందంట. వాళ్ళు కూడా ఇంకా ఆగస్టు ముప్పై అని అనుకుంటున్నారు. వెళ్ళే ఈవిడికి కూడా తెలీదు ఏ రోజున వెళ్తుంది ఏంటి టికెట్ తీస్తుందని, ముప్పయో తారీఖునని అనుకుంటున్నారు. సడన్గా వాళ్ళ టికెట్ ఇరవై నాలుగుని తీసేసి తీసుకొచ్చి ఇదిగో టికెట్ తీసేసాను నువ్వు బయలుదేరిపో అని చెప్పేసి ఆవిడ సడన్గా చెప్తే ఇంటికి ఫోన్ చేసుకునే అవకాశం కూడా లేకుండా వాళ్ళు సడన్గా ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళిపోయి తనని ఫ్లైట్ ఎక్కిచ్చేశారు. అయితే తను ఒక మిస్టేక్ చేసింది ఏంటి అంటే కనీసం muscat లో అయినా సరే మా ఎయిర్పోర్ట్లో వాళ్ళకి చెప్పుండాల్సింది, నన్ను ఇట్లా పంపిస్తున్నారు వచ్చేస్తున్నానని. మేబీ ఆవిడ సర్ప్రైజ్గా ఇద్దాము అంటే ముప్పై తారీఖున అన్నాగా నన్ను ముందే పంపించేస్తున్నారు, ముందే వెళ్ళి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి తలుపు తీసేసరికి నేను వాళ్ళ కళ్ళ ముందు ఉంటే చూసి చాలా ఆనందపడతారని ఈవిడ కూడా ఎంతో సంతోషంతో అనుకుందో లేకపోతే కుదరలేదో నాకైతే అర్థం కాలేదు. వాళ్ళకైతే చెప్పలేదు, చెప్పకుండానే బయలుదేరిపోయింది. ఫ్లైట్ ఎక్కేసింది. తను విజయవాడలో దిగిందో హైదరాబాద్ హైదరాబాద్లోనే దిగిందని అంటున్నారు. హైదరాబాద్లో దిగిన తర్వాత అక్కడి నుంచి విజయవాడ వరకు కూడా క్షేమంగానే చేరుకుంది. విజయవాడ బస్ ఎక్కి కొంచెం దూరం వెళ్ళేసరికి తను ప్రాణాలు కోల్పోవడం అని జరిగిందనమాట. అంటే నిద్రపోతారు, అలసిపోతాము. తనకి ఇంకొకటి ఏంటంటే టయానికి తిండి లేక తను చాలా టెన్షన్స్ తీసుకుని చాలా భయపడిపోయి తన హెల్త్ అంతా ప్రాబ్లమ్ ఫేస్ చేసింది కదా హెల్త్ బాగాలేక. దానివల్ల తనకి ఏంటంటే అనుకోకుండా ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ వస్తున్నాయి కదా, దానివల్ల తనకి అలా వచ్చిందేమో పాపం. తలుచుకుంటే మాత్రం నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే పాపం బిడ్డల్ని కలుసుకోవాలని తను ఎన్ని వాళ్ళ పిల్లలు చెప్తుంటే కళ్ళంట నీళ్ళు ఆగట్లేదన్నమాట ఆ వీడియో చూస్తుంటే.
నీకు ట్యాబ్ తీసుకొస్తానా, నీకు షూస్ తీసుకొస్తాను, చాక్లెట్స్ తీసుకొస్తాను అని ఫోన్లో చెప్పిందంట ఇరవై మూడో తారీఖున. అన్నీ కొన్నాను, ముప్పై తారీఖు నేను అవన్నీ తీసుకుని వస్తున్నానని చెప్పేసి అని చెప్పిందంట పిల్లలకి. నిజంగానే అనుకున్నట్టుగానే ఆ బ్యాగ్లో అన్నీ ఉన్నాయండి. ఆవిడ తీసుకున్న అన్నీ కూడా ఉన్నాయి, బ్యాగ్లో కూడా అవన్నీ ఉన్నాయి. అసలు అవి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ కొన్ని గంటల్లోనే తనకు అలా జరగడం అనేది, పిల్లల్ని ఆఖరిగా చూసుకోవడానికి లేకపోవడం అనేది అసలు జీర్ణించుకోలేకపోతున్నాం అనమాట. అది ఎవ్వరికి జరగకూడదు అసలు. అలాగా చాలా బాధ అనిపిస్తుంది. నేను అందరికీ చెప్పేది ఒకటి, మీకు ఇటు gulf కి రావాలి, వర్క్ చేసుకోవాలి అని అనుకుంటే ఎక్కువ ఆశలు పెట్టుకుని రావద్దు. అంటే అటుకెళ్తే డబ్బులు బాగా వస్తాయి, మేము ఇల్లులు కట్టుకోవచ్చు, మా పిల్లల్ని మంచి పొజిషన్లో పెట్టొచ్చు అనే ఉద్దేశంతో కాకుండా, ఎక్కువ ఆశలు కాకుండా, బాగా అప్పులుండి నా బిడ్డలకి తినడానికి కూడా కష్టంగా ఉంటుంది అని అనుకున్న వాళ్ళు, ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇటు సైడ్ రావడానికి సిద్ధపడండి తప్ప ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. ఇక్కడికి వచ్చాక ఏం జరుగుతుందో ఏంటో కూడా తెలియదండి. ఇది దేశం కానీ దేశం అనమాట. మనం వచ్చేది టయానికి తిండి ఉండదు, టయానికి పడుకోవడానికి ఉండదు అనమాట. ఎలాంటి టైంలో ఎలాంటి పనులు చేయాల్సి వస్తుందో కూడా చెప్పలేము. హెల్త్ బాగాలేకపోయినా, ఇప్పుడు మనకి ఫీవర్ వచ్చిందనుకోండి, జ్వరం వచ్చిందనుకోండి, ఎంత తగ్గిపోయినంటే మనకి ఇంజక్షన్లే తీసుకుంటాము. డాక్టర్ని కలిసి ఒక నాలుగైదు సార్లు చూస్తారు డాక్టర్లు, ఇంజక్షన్లు తీసుకుంటాం, టాబ్లెట్స్ తీసుకుంటాం. జ్వరం తగ్గిపోయినా సరే ఆ నీరసం అనేది ఒక వారం రోజులైనా ఉంటుంది మన ఒంట్లో. కాసేపు అట్ట లేచి పనిచేస్తే కళ్ళు తిరిగిపోవడము, బాడీ సహకరించకపోవడము, నీరసంగా ఉండడం, కాళ్ళు చేతులు లాగిపోవడము, తల తిరిగిపోవడము, ఇలాంటివి ఉంటే ఎక్కువ పని చేసుకోలేము. కానీ ఇక్కడ అలా కాదండి. ఎంత నీరసంగా ఉన్నా ఒక టాబ్లెట్స్ ఇస్తారు. అలా అంత అవసరమైన పని ఉంటే అది నువ్వు ఎంత జ్వరంలో ఉన్నా సరే వాళ్ళు చేయించుకుంటారండి. ఎందుకంటే మన జీతం ఆపరు కాబట్టి వీళ్ళు, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అనుకున్న పని వాళ్ళకి చేయాలి. ఒక్కొక్కసారి ఇప్పుడు జనాలే వస్తారు బయట నుంచి, వీళ్ళకి ఏమైనా పార్టీలే ఉండొచ్చు, లేదంటే పండగలు ఉన్నప్పుడు మనకి అనుకోకుండా బాడీ అంతా వీక్ అయిపోయి జ్వరం వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో మనము చేయలేకపోయినా సరే అలానే ఓర్చుకుంటూ చేస్తాము. ఇలాంటి కష్టాలు చాలా ఉంటాయండి gulf లో వర్క్ చేసే వాళ్ళకి చాలామందికి తెలుసు. చాలా సో నేను చెప్పేది ఒకటే, మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండి అంటే అప్పులున్నాయి, మా పిల్లలకి అసలు ఇక్కడ ఉంటే ఏ పని లేక తిండి కూడా సరిగా పెట్టట్లేకపోతున్నాము, అక్కడికి వెళ్తే ఒక రూపాయి వస్తుంది అని అంటున్నారు కాబట్టి వెళ్దామనని ఇట్లా వచ్చేవాళ్ళు దయచేసి ఏజెంట్లని నమ్మొద్దు. ఏజెంట్లు అంటే అక్కడ ఉన్న వాళ్ళని నేను మంచోళ్ళు కాదని చెప్పట్లేదు, వాళ్ళు డైరెక్ట్గా ఇంట్లోకి తీయరండి. తీసినా సరే వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. అదే మనం ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా, మనకి తెలిసిన వాళ్ళ ద్వారా వస్తే నైంటీ పర్సెంట్ అయినా మనకి కొంతైనా మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు రావాలి అనుకునే ముందు మీ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా సరిగా చూసుకుని జాగ్రత్తలు తీసుకుని మనం చేయగలము అనే నమ్మకం ఉంటే ఇక్కడ వాళ్ళ ద్వారా మీరు మాట్లాడుకుని వీసా తీయించుకుని రండి, మంచి ఇల్లుకి చూసుకొని. అంతేగాని ఏజెంట్లని నమ్మి రావద్దండి దయచేసి ఎవరు కూడా. ఎందుకంటే వాళ్ళకి తెలీదు ఈ ఇంట్లో ఎలా ఉంటుంది, ఎంతమంది ఉంటారు, ఎంత పని ఉంటుంది ఏంటనేది. నేను ఫస్ట్ నుంచి అదే మొత్తుకుంటున్నాను. ఇలాంటి జరిగినప్పుడు అయితే అసలు మనసు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఏ క్షణం ఎలాంటిదో, ఏ నిమిషం ఎలాంటిదో ఎవరికి తెలియదండి. ఇప్పుడు రోజుల్లో వయసుతో కూడా సంబంధం ఉండట్లేదు. నిన్నటి వరకు బాగున్న వాళ్ళకి కూడా ఈ రోజు నీరసపడిపోయే పరిస్థితికి వస్తున్నాము. అలాంటి ప పరిస్థితిలో ఉంటున్నాం అన్నమాట మనము. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఈ చిన్న ఈ చిన్న వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకొంతమందికి తెలిసేలా చేయండి అని నేను వేడుకుంటున్నాను మీ అందరినీ. Thank you so much. Thank you అండి.